కర్నూలు జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా గారు కర్నూలు ప్రెస్ క్లబ్కు అనుమతిచ్చి ఏర్పాటు చేయడానికి సహకరించినందుకు ప్రత్యేకంగా ఆయనకి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాము. అదేవిధంగా ఈ యొక్క ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి కలెక్టర్ గారు కూడా మన ఈ యొక్క ప్రెస్ క్లబ్కు సౌకర్యాలు ఏర్పాటు చేస్తూ, మరి ఇదొక ప్రెస్ క్లబ్ వేదికగా ప్రతి ఒక్కరికి ఎక్కడ ఏమి అవసరం వచ్చినా ప్రజలకు కానీ, నాయకులకు కానీ, ప్రజా సంఘాలకి ప్రతి ఒక్కరికి ఒక వేదికగా ఉన్నటువంటి ప్రెస్ క్లబ్ని వాడుకుంటూ, మరి ఇక్కడ ప్రెస్ మీట్లు, మీట్ the press ఏర్పాటు చేసుకునేందుకు అనుకూలంగా ఉంది. అందుకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మన జర్నలిస్టుల మిత్రుల తరపున మేము పేరు పేరున కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. అదేవిధంగా జర్నలిస్టులందరూ కూడా ఐక్యతతో సమూహంగా సమిష్టిగా మనం ముందుకెళ్తే డెవలప్మెంట్ కూడా అలాగే ఉంటుంది. మరి ఈరోజు నేను వెళ్తూ వెళ్తూ ఇక్కడ రావడం జరిగింది. ఈ నేపథ్యంలో లోపల చూశాను. చూస్తే మరి చైర్లు అవి ఏం లేనందువలన నేను నా వంతుగా నేను ఒక 12 చైర్లని డొనేట్ చేయడం జరిగింది. ఇలాగే ప్రతి ఒక్కరూ ఎవరికి తోచిన కాడికి వాళ్ళు సహకరిస్తే బాగుంటుంది. ఒక పాత్రికేయుడిగా నేను సీనియర్ పాత్రికేయుడిగా, తర్వాత ఇప్పుడు న్యాయవాద వృత్తిలో నేను కొనసాగుతూ సీనియర్ అడ్వకేట్గా కూడా నేను హైకోర్టు అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. సో ఇది ప్రతి ఒక్కరూ పాజిటివ్గా తీసుకొని ఎటువంటి మనలో మనగా నెగిటివిటీ లేకోకుండా ఐక్యతతో జర్నలిస్టులందరూ ముందుకెళ్తే బాగుంటుందని నా అభిప్రాయం. లక్ష్మీనారాయణ, అడ్వకేట్, కర్నూలు. సరిపోయిందా సార్? Thank you.
ఇది ఏమంటే కొద్దిగా అఫీషియల్ లుక్ ఉంటుంది అనమాట. ఈ కుర్చీలు వేయడం వల్ల చూసే వాళ్ళకి ఏమన్నా లేదు. ఏమంటే ఎవరిని అడగలేని పరిస్థితి. ఎవరిని అడిగితే గతంలో మేము 50 చీరలు ఇచ్చినాం, 20 చీరలు ఇచ్చినాం, ఏమైంది అంటారు. అందుకని ఎవరిని అడగకుండా మనకి పరిచయం ఉన్న వాళ్ళు, వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి సోషల్ మీడియాలో చూసిన వాళ్ళు వచ్చి, ఇప్పుడు నువ్వు అనుకోకుండా చూసినావు, ఇయ్యాలనిపించింది, వెంటనే ఇచ్చినావు, పోదాం పా నా చీరలు ఇచ్చిన, డబ్బులు తీసుకోకూడదు. అది ఒక్కటే నా కాన్సెప్ట్. ఏదన్నా ఉంటే వస్తు రూపాయన ఇవ్వండి అంటే అదొక్కటే నాకు. చాలా హ్యాపీ బా మొత్తానికి సహకరించినందుకు. ఆఫీస్ లుక్ వచ్చింది అన్నమాట మాకు. ఏమోలే. ఐకమత్యం అనేది మనం ఉండాలి అంటున్నాను.